Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో వినాయక చవితి సందర్భంగా వినాయకునికి ఎంతో ప్రీతికరమైన రవ్వ undrallu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రవ్వ undrallu పూజ టైంలో మాత్రమే కాకుండా నార్మల్ డేస్లో కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా ఇలా undrallu చేసి టొమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ బియ్యం రవ్వ undrallu తయారు చేసుకోవడానికి ముందుగా మనకి బియ్యం రవ్వ కావాలి. ఈ బియ్యం రవ్వ కోసం రేషన్ రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ తీసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత ఎండలో పెట్టి ఆరనివ్వాలి. డ్రైగా అయిన తర్వాత ఇలా కోర్స్గా అంటే చిన్న రవ్వలా మిక్సీ వేసుకోవాలి. ఈ రవ్వ వచ్చేసి మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దానికన్నా కొంచెం పెద్దగా రవ్వ ఉండాలి. ఈ బియ్యం రవ్వతో ఉప్మా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుంది. ఈ రవ్వ undrallu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఘీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక దీనిలో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. రవ్వ తీసుకునే కప్తోనే ఒక పావు కప్ వరకు శనగపప్పు తీసుకొని ఒక రెండు గంటల ముందే నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత దీనిలో యాడ్ చేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ముప్పావు కప్ వరకు కొబ్బరి తురుము వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి శనగపప్పు వేయడం వల్ల undrallu మరింత టేస్టీగా ఉంటాయి. కొబ్బరి కూడా ఒక నిమిషం నెయ్యిలో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు రవ్వ తీసుకునే కప్తోనే ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే రవ్వ ఒక కప్పు తీసుకుంటే రెండున్నర కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. సో నేను ఒకటిన్నర కప్పు వరకు రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. శనగపప్పు ఎక్కువసేపు నానబెట్టేస్తే వెంటనే ఉడికిపోతుంది, లేదా ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో శనగపప్పు ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా శనగపప్పు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒకటిన్నర కప్పు వరకు బియ్యం రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ రవ్వ అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా దగ్గరగా అయ్యాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న కడాయి అడుగు మందంగా ఉంటే రవ్వ అనేది అడుగు పట్టకుండా వస్తుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి గట్టిగా ప్రెస్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టి వదిలేయాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చేత్తోనే బాగా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు లడ్డూలు చేసి తీసుకోవాలి. ఇలా ఈ కొలతల్లో చేశారంటే undrallu మరీ డ్రైగా కాకుండా బాగా వస్తాయి.
ఇలానే అన్నీ చేశాక ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టాండ్ పెట్టి బాయిల్ చేసుకోవాలి. నీళ్లు బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసిన undrallu ఇలా ఏదైనా ప్లేట్లోకి కానీ బాక్స్లోకి కానీ వేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇలా కడాయిలో కాకుండా కుక్కర్లో అయినా ఇడ్లీ ప్లేట్స్లో అయినా కూడా పెట్టి స్టీమ్ చేసుకోవచ్చు. టెన్ మినిట్స్ తర్వాత undrallu పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. వేడిగా ఉన్నప్పుడే ఎక్కువ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇప్పుడే తీసేస్తే విడిపోతాయి. సో స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ ఇలానే ఉంచేయాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత తీస్తే undrallu పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టేయచ్చు. ఈ undrallu అయితే ఎక్కువ డ్రైగా కాకుండా అలానే ఎక్కువ మెత్తగా కాకుండా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా కొబ్బరి వేసి చేస్తే undrallu మరింత టేస్టీగా వస్తాయి. సో మీరు కూడా తప్పకుండా ఈ వినాయక చవితికి రవ్వ undrallu ఇలా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.